ఎంత సంపాదించినా అప్పులకే డబ్బు మొత్తం పోతుందా? ఏం చేస్తే అప్పులన్నీ త్వరగా తీరిపోతాయంటే ఎంత లక్షాధికారైనా ఎంత కొంత అప్పు ఉండనే ఉంటుంది. అయితే అది మనకి తలకి మించిన భారంలా ఉండకూడదు. ఎంత సంపాదించినా సరే అంతే అప్పు కట్టడానికే వెళ్తుంటే సంపాదించిన ఆనందం కంటే మన దగ్గర మనీ ఉండట్లేదన్న బాధే ఉంటుంది. కొంతమందికి ఎన్ని అప్పులు ఉన్నా త్వరగా తీర్చేస్తారు. మరి కొంతమంది ఆ అప్పుల్లోనే కూరుకుపోతారు. చివరికి అప్పులు బాధ తాళలేక ప్రాణాలు తీసుకుందామన్న రేంజ్లోకి వస్తారు. అలాంటి పరిస్థితులు మనవరకు రావద్దంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దాంతో అప్పులన్నీ నెలల వ్యవధిలోనే తీర్చేయగలరు. అవేంటంటే ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అప్పుని అర్థం చేసుకోవడం. అదేంటి అప్పుని అర్థం చేసుకోవడం అనుకోవద్దు, కానీ ఆలోచించాలి. నెల నెల మనకి వచ్చే ఆదాయం ఎంత, మనం కట్టే అప్పు వడ్డీ ఎంత అని గమనించాలి. అప్పులు ఎక్కువగా ఉన్నప్పుడు వడ్డీలు ప్రతి నెల కట్టడం చేస్తుంటారు. అయితే దీనిని ఓ నెల ఆపేసి ఒకరి దగ్గర అసలు కట్టండి. దీంతో ఆ నెలకి ఒకరి అప్పు కొంత తగ్గుతుంది, వడ్డీ తగ్గుతుంది. మరో నెల మరొకరికి, ఇలా ఒక్కొక్కటిగా ప్లాన్ చేయండి. దీనికోసం ముందుగా అప్పు తీసుకున్న వారితో మాట్లాడండి. అదే విధంగా ముందుగా ఎక్కువగా వడ్డీ ఉన్న చోట కట్టండి. బ్యాంక్ లోన్ బయట అప్పు తీసుకుంటే వడ్డీలు ఎక్కువ మొత్తంలో చెల్లించాల్సి ఉంటుంది. కానీ అలా కాకుండా బ్యాంకుల్లో అప్పులు తీసుకోండి. వాటిలో వడ్డీలు తక్కువగా ఉంటాయి. పైగా మీ సిబిల్ స్కోర్ బాగుంటే వారితో మాట్లాడి అతి తక్కువ వడ్డీకే అప్పు తీసుకోవచ్చు. బయటి అప్పులన్నీ అలా ఒక్క బ్యాంకు దగ్గరే అప్పు తీసుకుని క్లియర్ చేయొచ్చు. ఖర్చులు తగ్గించడం. అదే విధంగా అప్పులు ఉన్నాయి, చిన్న చిన్న సంతోషాలు ఆపకూడదని చాలా మంది తెలియకుండా చాలా ఖర్చులు చేస్తుంటారు. అలా కాకుండా కొన్ని అవసరాలని తగ్గించుకోండి. కొత్త బట్టలు, సినిమాలు, రెస్టారెంట్స్, షాపింగ్స్, క్రెడిట్ కార్డ్ ఉందని విచ్చలవిడిగా ఖర్చు చేయడం వంటివి చేయొద్దు. దీనివల్ల క్రెడిట్ కార్డ్ రోజులు దాటి డబ్బు చెల్లిస్తే ఎక్కువ చెల్లించాలని గుర్తుంచుకోండి. కాబట్టి తక్కువగా ఖర్చులు చేయండి. కొత్త అప్పు వద్దు. చాలా మంది అప్పు ఇచ్చిన వారు కంగారు పెడుతున్నారని కొత్తగా వారి దగ్గర ఎక్కువ వడ్డీకి తీసుకుని కడుతుంటారు. దీనివల్ల మరింత అప్పుల్లోకి కూరుకుపోతారు. అలా కాకుండా అప్పు తీసుకున్నా తక్కువ వడ్డీ రేట్లు ఉన్న బ్యాంక్ లోన్ వంటివి తీసుకోండి. దీనివల్ల అప్పుల ఊబి నుంచి బయటపడొచ్చు. ఎక్స్ట్రా ఇన్కమ్. అప్పు తీర్చేందుకు ఎక్స్ట్రా ఇన్కమ్ గురించి ఆలోచించండి. ఫ్రీలాన్స్ వంటి వర్క్స్ చేయండి. వీటితో అసలు కట్టేయండి. కొన్ని నెలలు కష్టపడితే చాలా వరకు రిజల్ట్ ఉంటుంది. కాబట్టి స్మార్ట్ వర్క్ చేయండి. త్వరగా అప్పుని తీర్చే ఆలోచనలు చేయండి. Financial advisor. వీటితో పాటు మీరు ఓ మంచి ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహా తీసుకోండి. వారైతే మీ పరిస్థితులను బట్టి ఏమేం చేయొచ్చో సలహా ఇస్తారు. వాటిని ఫాలో అయి మీరు మీ అప్పుల్ని తీర్చుకోవచ్చు. ఎక్కడెక్కడ మీరు డబ్బుని పొందొచ్చో వారైతే సరైన సలహాలు ఇస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.